ఉత్తరాంధ్రలో అత్యంత కీలకమైన మూతపడ్డ సహకార చక్కెర ఫ్యాక్టరీలను, రైతులను, కార్మికులను, వారి కుటుంబాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేక చొరవ తీసుకుని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ లోక్ సత్తా రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత కీలకమైన సహకార చక్కెర ఫ్యాక్టరీలు ఒక్క ఉత్తరాంధ్రలోనే ఉన్నాయని అన్నారు. మూతపడ్డ ఐదు చక్కెర ఫ్యాక్టరీలపై సుమారు డెబ్బై వేల రైతు కుటుంబాలు, వందలాది కార్మికుల, ఉద్యోగులు ఆధారపడి జీవించారని, ఊహించని రీతిలో ఫ్యాక్టరీలు మూతపడడంతో రైతులు, కార్మికులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, కొంతమంది కార్మికులు ఆందోళనతో చనిపోయారని భీశెట్టి ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖని విడుదల చేశాం. ఈ లేఖ ద్వారా వారిని కోరుతున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కీలకమైనటువంటి సహకార చక్కెర కర్మాగారాలు ఉత్తరాంధ్రలో ఉన్నాయి. అందులో కీలకంగా విశాఖపట్నం జిల్లాలో ఒకటి, విజయనగరం జిల్లాలో ఒకటి ఉన్నాయి. ఇందులో ఏటికొప్పాక, తాండవ, అనకాపల్లి, చోడవరం, భీమసింగి షుగర్ ఫ్యాక్టరీలు. ఈ ఐదు ఫ్యాక్టరీల్లో దాదాపుగా డెబ్బై వేల మంది రైతులు ఆధారపడి ఉన్నారు. వేల మంది, వందల మంది కార్మికులు, ఉద్యోగస్తులు, వాళ్ళ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కొన్ని మొత్తం ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోతే అర్ధాంతరంగా రైతులంతా రోడ్డు మీద పడ్డారు. కార్మికులు, ఉద్యోగస్తులు కొంతమంది ఆవేదనతో చనిపోయారు. ఈ పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను లోక్సత్తా నుంచి కోరుతున్నాను, మీరు చాలా మందికి ఉపాధి ఇస్తామని చెప్పి విశాఖపట్నంలో సిఐఐ సదస్సులు పెట్టి సదస్సుల ద్వారా కొత్త పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు మూతపడిన పరిశ్రమలు తెరిపించగలిగితే ఇటు రైతు, కార్మికులు, ఉద్యోగస్తులు ఆదుకునే వాళ్ళు అవుతారు. ఉత్తరాంధ్ర అనగానే వ్యవసాయం, వ్యవసాయంలో చక్కెర వరి తర్వాత స్థానంలో పొంది ఉంది. ఈ చక్కెర కర్మాగారాలు నిలబడితే బ- బయట కానీ లోపల కానీ అనేక మందికి ఉపాధి కలుగుతుంది. ముఖ్యంగా షుగర్ ఫ్యాక్టరీలు, షుగర్ ఫ్యాక్టరీలో పెద్దది ఉత్తరాంధ్రలో చోడవరం, అది కూడా ఈ సంవత్సరంలో మూతపడింది. ఈ పరిస్థితిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే దృష్టి సారించి ఈ కర్మాగారాల్లో తెరవకపోతే పనిచేసే మిషన్లు కూడా ఈరోజు తుప్పు పట్టిపోయే పరిస్థితి ఉన్నది. ఇవి కూడా రేపు అమ్మడానికి కూడా పనికిరాదు. కాబట్టి ఇథనాల్ కర్మాగారంగానైనా పెట్టండి, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అయినా పెట్టండి, కానీ వెంటనే సహకార రంగాన్ని గౌరవ ముఖ్యమంత్రి ఆదుకోవాలి. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి సహకార చక్కెర ఫ్యాక్టరీని తెరిపించాలని లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.